హిందువులు జరుపుకునే పండుగలలో గురు పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. గురు పౌర్ణమి అనేది గురువులను పూజించే పండుగ. సాయిబాబా కూడా తమ భక్తులకు గురువు వంటి వారు. కాబట్టి గురు పౌర్ణమి రోజున సాయిబాబాను పూజించడం ద్వారా భక్తులు తమ గురువులను గౌరవించి వారి ఆశీస్సులను పొందుతారు. గురు పౌర్ణమి రోజున సాయిబాబాకు భక్తితో పూజలు చేయడం వలన శుభాలు కలుగుతాయని వరంగల్కు చెందిన అర్చకులు అనిల్ తెలిపారు.
జూలై 10వ తారీఖు గురు పౌర్ణమి మహోత్సవం. మన జీవితం అనేది నడవాలంటే గురువు యొక్క ప్రాధాన్యతోటే డెవలప్మెంట్ కానీ ఏది కానీ మనం ఎన్నుకునే గురువును బట్టే మన యొక్క జీవితం అనేది కొనసాగుతుంటుంది. అటువంటి గురు పౌర్ణమి మహోత్సవం అంటే మన అందరి గురువు అయినటువంటి షిరిడి సాయిబాబాను అనేక మంది అనేక కష్టాల నుండి విముక్తి పొంది వారి యొక్క స్థితిగతులు మరియు వారి యొక్క జీవితాలు ఎంతో ఆనందంగా గడుపుకుంటూ వారి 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 యొక్క గురు పౌర్ణమిలో దర్శనం చేసుకోవడానికి చాలా మంది భక్తులు వారికి తోచినంత విధంగా సహాయ సహకారం అందిస్తూ ఆ రోజు అష్టోత్తర కలశాభిషేకము మరియు 10 గంటల నుంచి అన్నదానము, మధ్యాహ్నము సాయినామము, సాయంత్రం 7 గంటలకు పల్లకి సేవ, రాత్రి 7:10 గంటల 30 నిమిషాలకు శేషారతితో గురు పౌర్ణమి మహోత్సవము ముగుస్తుంది.
గురు పౌర్ణమి రోజున ఇంటిని, పూజ గదిని శుభ్రం చేయాలి. సాయిబాబా విగ్రహాన్ని లేదా ఫోటోను శుభ్రం చేసి పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలతో అలంకరించాలి. సాయిబాబాకు దీపం వెలిగించి naivedyam సమర్పించాలి. అనంతరం స్తోత్రాలు, మంత్రాలు చదవాలి. బాబాకు హారతి సమర్పించి బాబాను ప్రార్థించి వారి ఆశీస్సులు తీసుకోవాలి. గురు పౌర్ణమి రోజున సాయిబాబాను ఆరాధించడం ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం, శాంతి, ఐశ్వర్యం లభిస్తుందని భక్తుల నమ్మకం.
స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల వారి యొక్క బాధలు కానీ ఏ విధమైన కోరికలు కానీ ఉంటే కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఆ రోజు వారికి తోచిన విధంగా, అంటే ఈ గురువు అంటే సాయిబాబానే కాదు, ఏ గురువు అయినా వారికి తోచిన విధంగా పుష్పాలతో లేకుంటే వారికి అందుబాటులో ఉన్న ద్రవ్యాలతో పూజించి మనస్ఫూర్తిగా చేసిన వారికి గురువు యొక్క అనుగ్రహంతో సకల కష్టాలు తొలగిపోయి ఆనందాలతో సుఖంగా ఉంటారని చెప్పి భగవంతుడి యొక్క భక్తుల యొక్క నమ్మకం. ఏదైనా నియమం అనేది ఏమీ లేదు. మనస్ఫూర్తిగా పూజ చేయాలి, మనస్ఫూర్తిగా ఆరాధించి స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టినట్లయితే వారి యొక్క కోరికలు అనేవి నెరవేరుతాయి.
సాయిబాబా భక్తుల కష్టాలను తొలగించి వారికి ఉపశమనం కలిగిస్తాడు. బాబాను పూజించడం ద్వారా తమ జీవితాల్లో శాంతి, సౌభాగ్యాన్ని పొందుతారు. ఇలా అన్ని రంగాల్లో విజయం సాధిస్తారని ప్రగాఢ విశ్వాసం.